గురించి మనం చెప్పుకోవడం జరుగుతుందండి. ఇవాళ మనము wing commander అభినందన్ వర్థమాన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి అభినందన్ వర్థమాన్ మనకి ప్రధానంగా భారతీయ ఎయిర్ ఫోర్స్కి చెందిన అధికారి అండి. ఆయన యొక్క జీవిత విశేషాలు, అలానే ఆయన చేసిన కృషి గురించి, అలానే ఆయన ఏ విధంగా ఈ విధంగా ఫేమస్ అనేది అయ్యారనే అంశాన్ని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అభినందన్ వర్థమాన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఒకటిన తమిళనాడులోని ఎయిర్ మార్షల్ సింహకుట్టి వర్ధమాన్కు జన్మించాడండి. అభినందన్ వర్థమాన్ యొక్క తండ్రి కూడా ఎయిర్ మార్షల్ అండి. ఆయన పేరు వచ్చేసరికి సింహకుట్టి వర్ధమాను. అలానే అతని తండ్రి వైద్యురాలు. ఈ విధంగా ఆయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో యుద్ధ విమానాల pilot గా రెండు వేల నాలుగులో చేరడం అనేది జరిగిందండి. అయితే మనకి నియంత్రణ రేఖను అభినందన్ వర్థమాన్ అనేది తాకటం అనేది ఏదైతే నియంత్రణ రేఖ మనకి pakistan కు ఉంటుందో నియంత్రణ రేఖను మనకి అభినందన్ వర్థమాన్ అనేది జరిగిందండి. అది ఎలా జరిగిందనే అంశాన్ని గురించి మనం తెలుసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరున pakistan వైమానిక దళానికి చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానము Jammu Kashmir లో నియంత్రణ రేఖను దాటుకొని భారత భూభాగంలోకి చొచ్చుకొని వచ్చింది. నౌషెరా మనకి సెక్టార్ బేస్ క్యాంప్ నుంచి అభినందన్ mig 21 యుద్ధ విమానంతో శత్రువుల ఎయిర్ క్రాఫ్ట్లు అనేది ఎదిరించాడండి. ఎఫ్ సిక్స్టీన్ భూమికి ఎనిమిది వేల అడుగుల ఎత్తున ఉండగా అభి అభినందన్ వర్థమాన్ తన mig 21 యుద్ధ విమానాన్ని దాదాపు పదిహేను వేల అడుగుల ఎత్తుకు అనేది అప్పుడు తీసుకెళ్ళాడండి. అక్కడి నుంచి పాక్ ఎయిర్ క్రాఫ్ట్ను టార్గెట్గా చేసుకొని కాల్పులు అనేది జరిపారు. దీనితో అది తిరుగుముఖం అనేది పట్టింది. అయినప్పటికీ అభినందన్ దాన్ని వదలలేదు, వెంటాడారు. ఈ సందర్భంగా అభినందన్ తన దళనాయకుడికి ఒక చిన్న సందేశాన్ని అనేది పంపించారండి. నేను తరుముకుంటూ వారి వెనకే వెళ్తున్నా అని mig 21లో అమర్చిన రేడియో ద్వారా ఆయన మాట్లాడారు. అయితే అభినందన్ సిక్స్టీన్ ఎఫ్ సిక్స్టీన్ వెంటాడే సమయంలో అభినందన్ నడుపుతున్న ట్వంటీ వన్ అత్యంత వేగంగా ప్రయాణిస్తున్నట్లు మనకి రాడార్లో రికార్డ్ అయిందండి. నాలుగు సెకండ్ వ్యవధిలో కిలోమీటర్ దూరాన్ని అధిగమించినట్లు స్పష్టంగా కనపడింది. అంటే గంటకు నాలుగు తొమ్మిది వందల కిలోమీటర్ల వేగంతో మనకి mig 21 అనేది ప్రయాణించిందండి. ఆ వేగంతో ఎనభై ఆరు సెకండ్ల పాటు మిగ్ అనేది ప్రయాణించింది. ఆ ఈ వైమానిక పోరాటంలో అభినందన్ విమానము pakistan భూభాగంలోకి వెళ్ళగా pakistan నావికా దళం వారు దాన్ని కూల్చేశారు. దీనితో అభినందన్ ప్యారాషూట్ సహాయంతో పాక్ గడ్డపై అనేది దిగటం అనేది జరిగిందండి. pakistan వైపు నియంత్రణ రేఖకు సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో అభినందన్ దిగినట్లు మనకి వెల్లడైంది. నియంత్రణ రేఖ సమీపంలో అభినందన్ mig 21 ద్వారా ఆర్ సెవెంటీ త్రీ షిప్ని అనేది ప్రయోగించాడండి. అది నేరుగా ఎఫ్ సిక్స్టీన్ ఛేదించడం అనేది జరిగింది. ఒక mig 21 అనేది ఎఫ్ సిక్స్టీన్ ఛేదించడం అంటే దాన్ని తోలిన pilot యొక్క గొప్పతనం.
ఇలాంటి మనకి అభినందన్ వర్థమాన్ యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మనం ఆయన గురించి ప్రధానంగా చెప్పుకోవటం అనేది జరుగు జరుగుతుంది. అలాంటిది ఒక అత్యాధునికమైన F sixteen యుద్ధ విమానాన్ని mig 21 సహాయంతో అభినందన్ వర్థమాన్ దాన్ని వెంటాడటం అనేది మనము అందరికీ కూడా మన భారత నావిక అదైతే మన వాయు వాయుసేనకు సంబంధించి వాళ్ళ యొక్క ప్రతిభకు అనేది నిదర్శనం అండి. అయితే mig 21 గురించి అలానే మనము F sixteen యుద్ధ విమానాల గురించి ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుందండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే సోవియట్ యూనియన్ అనేది mig 21లను తమ దళం నుంచి తొలగించింది. బంగ్లాదేశ్ కూడా వాటిని పక్కన అనేది పెట్టిందండి. భారత వాయుసేనలో మాత్రము ఇప్పటికీ అవి కొనసాగుతున్నారు. కాలం చెల్లిన వాటిని ఇంకెప్పుడు తొలగిస్తారని పలువురు రాజకీయ నేతలు అలానే మాజీ నావికా వైమానిక దళ అధికారులు కూడా ఆందోళన అనేది వ్యక్తం చేస్తున్నారు. మన దగ్గర సుఖాయి అలానే రఫేల్, తేజస్ వంటి యుద్ధ విమానాలు ఉన్నాయి. కానీ వాటి సంఖ్య చాలా పరిమితం అండి. దాంతో భారత వాయుసేన అవసరాలు అనేది తీరడం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో సోవియట్ యూనియన్ రూపొందించిన ఈ mig 21లను ఇంకా వినియోగించాల్సిన పరిస్థితి అనేది నెలకొంది. రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ఎనిమిది వందల డెబ్బై రెండు మిగ్ విమానాల్లో సగానికి పైగా కూలిపోయినట్లు రెండు వేల పన్నెండులోనే నాటి రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ రాజ్యసభలో అనేది వెల్లడించారండి. నాటి లెక్కల ప్రకారమే రా ఆయన రాజ్యసభలో ఈ యొక్క నాటి లెక్కల ప్రకారమే నూట డెబ్బై ఒకటి మంది పైలట్లు, ముప్పై తొమ్మిది పౌరులు మృతి చెందారు. ఇటీవల కాలంలో ప్రమాదాలు పెరిగిన నేపథ్యంలో వాటి సంఖ్య ఇంకా మరింత పెరగవచ్చు ఉండొచ్చని అంచనా వేస్తున్నారండి. అయితే ప్రస్తుతం వాయుసేనలో సుమారు ముప్పై రెండు స్క్వాడ్రన్లు ఉన్నాయండి. అయితే వాస్తవానికి నలభై రెండు స్క్వాడ్రన్ల అవసరం ఉంది. పొరుగు దేశాలైన pakistan అలానే చైనాతో ముప్పు అనేది పొంచి ఉన్న నేపథ్యంలో వీలైనంత తొందరగా అదనపు స్క్వాడ్రన్లు అనేది ప్రవేశపెట్టుకోవాల్సి ఉంది. అందుబాటులో ఉన్న స్క్వాడ్రన్లో పాత తరము యుద్ధ విమానాలు mig 21 అలానే జాగ్వారు, మిరాజ్ రకానికి చెందినవి ఎక్కువగా ఉన్నాయి. ఉన్న ఫలంగా వాటిని తొలగించడం కుదరని పని. సెవెన్ mig 21 స్క్వాడ్రన్లు ప్రస్తుతం క్రియాశీలకంగా పనిచేస్తున్నాయండి. వాటిలో నాలుగింటిని రెండు వేల ఇరవై ఐదు నాటికి తొలగిస్తారని మనకి సమాచారము. అలానే mig 21లకు పేరుకు పాత తరం విమానాలైనా వాటిలో వాడుతున్న సాంకేతికత అనేది చాలా అధునాతనమైనది. అందుకే వాటిని mig 21 బైసన్ అని మనం పిలుస్తుంటారు. పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రవేశపెట్టిన మిగ్గులకు ఇప్పటి మిగ్గులకు చాలా వైవిధ్యం అనేది ఉంది. సరికొత్త ఏవియానిక్స్ అలానే ఆయుధ రవాణా సామర్థ్యం జోడించిన కారణంగా ఇవి సురక్షితమైనవి అని చెప్పేవారు లేకపోలేదు. అనేక ప్రమాదాలకు కారణం కేవలం అవి పాతబడిపోవడం మాత్రమే కాదని మనకి చెప్తున్నారు. భారత వాయు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో మన ఇండియాకు అద్భుతమైన విజయం చేకూరడం వెనక కూడా.
అండి. అందుకే వాటితో కొత్తగా వాయుసేనలో చేరిన పైలట్లకు అనేది శిక్షణ అనేది ఇస్తున్నారు. ఎక్కువగా సేవలు అందించడము, శిక్షణలో పాల్గొనడం కారణంగా mig 21లో కూలిపోతున్న ఘటనలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. నూతనంగా అందుబాటులోకి వచ్చిన తేజస్సు అలానే రఫేల్లో శిక్షణలో వినియోగిస్తే ఖర్చు అనేది పెరిగిపోతుంది. అందుకే mig ట్వంటీ వన్లను అనేది మనకి వినియోగిస్తున్నారండి ప్రధానంగా. అలానే తేజస్సులో రాకకు సంబంధించి కూడా కొంత ఆలస్యం అనేది జరిగింది. mig ట్వంటీ వన్ల స్థానాన్ని భర్తీ చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలోనే భారత ప్రభుత్వము లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ ఎల్సిఏను మనకి ఎల్సిఏ ప్రాజెక్టును చేపట్టింది. హాల్తో కలిసి మనకి హిందుస్థాన్ ఏరోనాటికల్తో కలిసి సుదీర్ఘ పరిశోధన అనంతరము తేలికపాటి యుద్ధ విమానము తేజస్సును మనం సొంతగా రూపొందించుకోమండి. రెండు వేల పదహారు నాటికి తేజస్సులు అనేది స్క్వాడ్రన్లో చేరిపోయాయి. సుమారు నూట ఇరవై మూడు తేజస్ విమానాల కోసం ఆర్డర్ చేయగా ముప్పై వరకు మాత్రమే మనకి అందుబాటులోకి అనేది వచ్చాయండి. వాటితో రెండు స్క్వాడ్రన్లు మాత్రమే నిర్వహించడానికి వీలవుతుంది. సుమారు తొంభై తేజస్ విమానాల రాక ఆలస్యం కావడంతో mig ట్వంటీ వన్లను వాయుసేన అనేది కొనసాగించాల్సిన పరిస్థితి అనేది ఉందండి. అట్లనే ఫ్రాన్స్కు చెందిన రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేయడం ద్వారా లోటు భర్తీ ద్వారా చేయొచ్చని తొలుత భావించారండి. నూట ఇరవై ఆరు విమానాలు కొనుగోలు చేయాల్సి ఉన్న రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వము ముప్పై ఆరు మాత్రమే ఆర్డర్ ఇవ్వడంతో మళ్ళీ కథ అనేది మనకి మొదటికి అనేది వచ్చిందండి. ఈ విధంగా మనకి ఈ యొక్క ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే mig ట్వంటీ వన్ల గురించి, mig ట్వంటీ వన్తోనే మనకి అభినందన్ వర్థమాన్ అత్యాధునికమైన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానానికి సంబంధించి ఏదైతే ఉంటుందో దాన్ని వెంబడించడం అనేది జరిగిందండి. అది ఎఫ్ సిక్స్టీన్ అధునాతనమైనది, కానీ mig ట్వంటీ వన్తో దాన్ని ఆయన వెంబడించాడు. అది మనం ఆయన యొక్క నైపుణ్యానికి మనము ప్రతీకగా మనము భావించాలి. అలానే ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం గురించి కనుక చూస్తే S F sixteen fighter jet అనేది బహుళ ప్రాంత పోరాట విమానం అండి. ఇది ప్రపంచంలోనే అత్యంత చురుకైనది మరియు బహుళ ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఇది గాలిలోకి గాలికి అలానే గాలి నుండి నేలకు దాడి చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలో అభివృద్ధి చేయబడింది మరియు ఇప్పటికే అనేక దేశాల వైమానిక దళాల్లో కూడా ఈ యొక్క ఎఫ్ సిక్స్టీన్ అనేది మనకి ఉపయోగించబడుతుంది. మరీ ముఖ్యంగా ఇది గాలిలో నుంచి గాలికి అలానే గాలి నుండి నేలకు దాడులు చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా వేగంగా మరియు సులభంగా విన్యాసాలు అనేది చేయగలదు. ఇది చిన్న పరిమాణం కలిగి ఉంటుంది. ఇది చిన్న విమానాశ్రయంలో కూడా ఉపయోగించడానికి మనకి అనుకూలంగా ఉంటుంది. ఇతర యుద్ధ విమానాలతో పోలిస్తే దీని నిర్వహణ ఖర్చులు అనేది చాలా తక్కువ అండి. ఇది అధునాతనమైన రాడారు మరియు ఆయుధ వ్యవస్థలను కూడా ఎఫ్ సిక్స్టీన్ అనేది కలిగి ఉంటుంది. అలానే మనకి ఈ నిఘా కోసము గమని శత్రు దేశాలను గమనించడానికి, అలానే నిఘా సమాచారాన్ని సేకరించడానికి కూడా F sixteen అనేది ఉపయోగపడుతుంది. ఇప్పటికీ ఇది యునైటెడ్ స్టేట్స్ దాని మిత్ర దేశాలు మరియు ఇతర దేశాల వైమానిక దళాల్లో మనకి ప్రధానంగా F sixteen అనేది ఉపయోగించబడుతుంది. ఈ విధంగా మనకి mig 21 సాయంతో ఎప్పుడైతే అభినందన్ వర్థమాన్ F sixteen అనేది వెంబడించాడో, F sixteen అనేది pakistan కి ఇవ్వటానికి అమెరికా అనేది ఎంతో భయపడిందండి. మీరు ఒక mig 21 సాయంతో F sixteen యుద్ధ విమానాన్ని కూలిస్తే మా యొక్క విమానాలకు ఎంతో చెడ్డ పేరు వస్తుంది. అది మీకు మీకు ఇవ్వటము మేము చేసిన తప్పని కూడా వాళ్ళు పేర్కొనడం ఈ ఈ యొక్క ఈ అభినందన్ వర్ధమాన్కి ఈ చేసిన పనిలో వాళ్ళు ఈ విధంగా పేర్కొనడం అనేది జరిగిందండి. అత్యాధునిక విమానాలైన mig 21 సాయంతో ఆయన F sixteen అనేది వెంబడించాడు. ఆ విధంగా ఆయన పారాషూట్ సాయంతో pakistan పాలిత కాశ్మీర్లోనే భింబర్ జిల్లా ఓరాన్ గ్రామ భూభాగంలో ఆయన ప్యారాషూట్ సాయంతో పాక్ గడ్డపై దిగారండి. ఆయన నేలపై పాకుతూ బయటకు వచ్చారు. కానీ అక్కడ చేరుకున్న స్థానిక ప్రజలు ఆయన్ను చుట్టుముట్టారు. నేను భారత్లోనే దిగానని ఆయన తన దగ్గరకు ముందుగా చేరుకున్న కొందరు యువకులను ఆ pilot అనేది అడిగారండి. తన నడుము చుట్టూ ఉన్న ప్యారాచూట్ బెల్ట్ను తనకు తానే తొలగించుకున్నారు. భారతదేశంపై ఉన్న భక్తిని చాటే కొన్ని నినాదాలు అనేది చేశారు. కానీ అక్కడ ఉన్న యువకులు pakistan జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. దీంతో ఆ వ్యక్తి తన చుట్టూ ఉన్న వారిని భయపెట్టేందుకు ఆ తుపాకీ అనేది తీసి అభినందన్ వర్థమాన్ గాల్లోకి కాల్చడం అనేది జరిగిందండి. కానీ ఆ పరిణామంతో చుట్టూ ఉన్న యువకులు ఆగ్రహంతో అక్కడ ఉన్న రాళ్ళను తీసి ఆ pilot పై విసరడం అనేది మనకి అభినందన్ వర్ధమాన్కి విసరడం అనేది జరిగింది. దీంతో అభినందన్ వర్థమాన్ గాల్లోకి మరికొన్ని కాల్పులు జరుపుతూ పరుగు అందుకున్నారండి. కానీ అక్కడ ఉన్న యువకులు తర్వాత ఆ సైన్యానికి అనేది అప్పగించారు. తన వద్ద ఉన్న జేబుల్లో ఉన్న కొన్ని పేపర్లను అభినందన్ వర్థమాన్ బయటకు తీసి చింపి వాటిని నాశనం అనేది చేసేసారండి. కొన్నిటిని నోట్లో పెట్టుకొని నమిలేశారు. కానీ అక్కడ ఉన్న యువకులు ఆయన దగ్గర నుంచి కొన్ని పేపర్లు అనేది లాక్కోవటం అనేది జరిగింది. ఈ విధంగా మూడు రోజుల పాటు అభినందన్ వర్ధమాన్ను పాక్ దళాలు అదుపులోకి అనేది ఉంచుకున్నాయండి. ఆ తర్వాత ఆయన అదుపులో ఉంచిన మూడు రోజుల్లోకి ఎటువంటి పరిస్థితుల్లో అభినందన్ వర్ధమాన్ను విడుదల చేయకపోతే భారత ప్రభుత్వం అనేది తగిన ప్రతీకార చర్యలని తీసుకోవడంతో అప్పటి pakistan కి చెందిన జనరల్ బాజ్వాకి ఒళ్ళు వణికిపోయాయండి. భారత ప్రభుత్వం ఎట్లా దాడి చేస్తుందని తెలియక ఆయన కాళ్ళు అనేది వణికినట్లు అక్కడ సంబంధించిన ఎంపీ అనేది తెలియజేయడం అనేది జరిగిందండి. ఈ విధంగా మన భారత కృషి అలానే నరేంద్ర మోడీ వారి కృషి వల్ల మనకి రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటిన pakistan కి సంబంధించిన అధికారులు అభినందన్ను భారత అధికారులకు అనేది అప్పగించారండి. వ్యాగు వద్ద సరిహద్దును దాటి మన అభినందన్ ప్రవేశించడం అనేది జరిగిందండి. ఒక గొప్ప గొప్ప wing commander గా మనం అభినందన్ వర్థమాన్ అనేది మనం ప్రధానంగా చెప్పుకుంటాము. ఎందుకంటే ఆయన ఇటువంటి విలువైన సమాచారాన్ని కూడా ఈ శత్రు దేశానికి అనేది అందుకోకుండా చేశారండి. ఇది వాళ్ళ అభినందన్ వర్థమాన్ సంబంధించి ఆయన యొక్క అన్ని విషయాల గురించి. ఇది కనుక నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.